జై గురుదత్త. ఈ పూట దోసకాయ పప్పు వేశాను. ఓ ఉడుకు పట్టాక పైన నురగలాంటిది తీసేసి దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలిపి పెట్టేసి మూడు విజిల్స్ పెట్టాను. ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒక్కసారి ఇలా అడుక్కి పైకి కలిపేసి సరిపడినంత ఉప్పు, పసుపు వేసి, ఇది మెంతి కారం ఒక్క స్పూన్ వేశాను. కొద్దిగా కరివేపాకు, రవ్వ పులుపు పోసి ఒక్కసారి పప్పు అంతా ఇలా కలిపేసుకుని కొంచెం బెల్లం కూడా వేస్తాను, బ్యాలెన్స్ చేయడానికి అనమాట. టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. పోపు పెట్టేసుకోవడమే. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల కారం. మెంతికారం వేయడం వల్ల పప్పు కమ్మగా మంచి రుచిని ఇస్తుందన్నమాట. ఇంతే. ఈ ఈ ముక్కలు చిన్నపిల్లలు ఉంటే మనం నంచి పెడితే ఇష్టంగా తింటారు పప్పు. ఏ మెంతి మజ్జిగకి నూనెలో కాస్త ఆవాలు, మెంతులు, వాము, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఇంగువ, పసుపు. ఈ పోపుని మజ్జిగలో సరిపడినంత ఉప్పు వేసి కలిపేసుకోవడమే. ఇది ఈ పూట నేను చేసిన వంట.